హాయ్ హలో అండి, మన Pavani vlogsకు స్వాగతం అండి. మనము గోరింటాకుని ఎర్రగా పండాలంటే కొన్ని చిన్న చిన్న టిప్స్తో ఎలా చేయాలో చూద్దామండి. ఎర్రగా ఎలా పండాలంటే ఎలా చేయాలో మనము తీసుకోవాలండి. చెక్క, దాల్చిన చెక్క, లవంగాలు ఒక రెండు, దాల్చిన చెక్క ఒక మూడు, లవంగాలు ఒక చిన్న ఒక రెండు తీసుకోవాలి. బిర్యానీ ఆకులు ఒక రెండు, టీ పౌడరు, నిమ్మకాయ బద్దండి ఒకటి, ఒక నిమ్మకాయ అండి ముక్కలుగా చేసి అది కూడా వేసేసి ఇవన్నీ వాటర్లో వేసి వాటర్ బాయిల్ చేయాలండి. బాగా బాయిల్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మన గోరింటాకు శుభ్రం చేసి పెట్టుకున్నాం కదండి, ఆ గోరింటాకులో ఈ వాటర్ వడగట్టేసేసి ఈ వాటర్ పోసేసి మిక్సీ చేసుకోవాలండి. గోరింటాకు ముద్దగా, పలుచగా కాకుండా ముద్దగా చేసుకోవాలి. కావాల్సిన వరకు నీళ్ళు పోసుకుంటూ ముద్దగా చేసి పెట్టుకోవాలండి. ఇలా చేసుకొని దానిలో కొంచెం షుగర్ వేసి గ్రైండ్ చేసుకోవాలండి. షుగర్ వేసి అప్పుడు మెత్తగా చేసుకున్న తర్వాత మనం గోరింటాకు పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా ఒక్క టూ అవర్స్ ఉంటే చాలండి, ఎక్కువ వద్దు. ఎక్కువ ఉంటే మళ్ళీ నల్లకపోతుంది. ఒక టూ అవర్స్ పెట్టేసుకున్నారంటే గోరింటాకు ఎర్రగా పండుతుందండి, చాలా ఎర్రగా పండుతుంది, చాలా బాగుంటుందండి. ఇది పాటించండి, ఈ టిప్స్ పాటించి మీరందరూ కూడా గోరింటాకు పెట్టుకుంటారండి. ఎర్రగా పండితే చాలా బాగుంటుంది కదండి. మనకు ఆ సంతోషమే, హ్యాపీనే వేరు కదండి. ఇలా ఆడ లేడీస్కి చాలా ఆనందంగా ఉంటుంది కదండి. ఇలా ఎర్రగా పండిన గోరింటాకును చూసుకుంటే మనము ఈ ఆషాఢ మాసం, శ్రావణ మాసం అంతా పెట్టుకోండి, చాలా మంచిది. Okay, thank you all. Subscribe చేసుకోండి ఛానల్ని.